వినాయక చవితి ఐపోయింది కదా, ఇప్పుడు ఉండ్రాళ్ళు ఏంటి అనుకుంటున్నారా? ప్రతి నెల ఒకరోజు సంకష్టహర చతుర్థి అని వస్తుంది. ఆ రోజు వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళు చేసి పెడితే మంచిదని చెప్పేసి ఈ వీడియో నేను మీకు చేసి చూపిస్తున్నాను. మనం వ్రతం చేసుకోలేకపోయినా స్వామికి ఇష్టమైన ఉండ్రాళ్ళని నైవేద్యంగా పెడితే మంచిది. దీనికోసం బియ్యాన్ని పిండిలాగా కాకుండా రవ్వలాగా మనము మిక్సీ జార్లో వేసుకొనైనా వాడుకోవచ్చు. ఒక కప్పు రవ్వ తీసుకుంటే దానికి 3.5 కప్పులు నీళ్లు పోసుకోవాలి. అందులో 2 స్పూన్ల నెయ్యి, అలాగే కొద్దిగా తురుముకున్న అల్లము, జీలకర్ర, కొద్దిగా ఉప్పు వేసుకొని రుచికి సరిపడా నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసి ఈ నీళ్లు బాగా తెరలే వరకు కాచుకొని అందులో ఈ రవ్వను కలుపుకోవాలి.
ఇక్కడ పెట్టేసి దాంట్లో.
మనము ఉప్మా చేసేటప్పుడు ఎలా కలుపుతామో అట్లా కలిపేసుకోండి, ఉండలు లేకుండా. ఈ కర్ర గురించి నేను ఒక చిన్న వీడియో చేస్తాను, చాలా యూజ్ అవుతుంది. తర్వాత ఒక ప్లేట్లో నెయ్యి రాసుకొని దీన్నంతా ఆ ప్లేట్లోకి మనం మార్చుకొని చేతులకు నెయ్యి రాసుకుంటూ ఇలాగా ఉండల్లాగా చేసేయడమే. చిన్న చిన్న లడ్డూలాగా వస్తుంది కదా. దీన్ని ఆవిరి మీద ఒక 10 నిమిషాలు ఉడకపెట్టేస్తే మనకి వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళు తయారైపోతాయి.